నాగటో, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి. యాహికోకి ఏమైంది?
అవును, అటువంటి వాడు ఒకప్పుడు ఉండేవాడు కదా. వాడు చనిపోయి చాలా కాలమైంది.
నాగటో, ఏం జరిగింది?
ఏమీ జరగలేదు. జరిగిందంతా యుద్ధం మాత్రమే. ఈ భూమి మీద చాలామంది చనిపోయారు. ఆ బాధంతా నన్ను ఎదగడానికి బలవంతం చేసింది.
అంటే దాని అర్థమేంటి?
అమాయకపు మూర్ఖపు పిల్లలు కూడా బాధని ఎదుర్కొంటూ పెరుగుతారు. వారి ఆలోచనలు మరియు నమ్మకాలు వారి పెద్దల ద్వారా పుడతాయి.
కానీ తన స్నేహితులు మరియు తోటి వారి పట్ల ప్రేమగా ఉండడమే కదా పెద్దరికం అంటారు.
ఓ సెన్సే, మీరు ఇంకా మనిషిలాగే ఉన్నారు. అయితే నేను అంతులేని బాధలో మునిగినందున పరిపక్వత పొందాను. అవును, నేను మనిషిగా పుట్టి దేవుడిగా మారాను. దేవుడిని కాబట్టి నా మాటలు ఇంకా ఆలోచనలు సంపూర్ణంగా మారాయి. అయ్యో సెన్సే, మీరు ఇంకా మనిషిలాగే ఆలోచిస్తున్నారు. దీంట్లో మీ తప్పేమీ లేదు. నేను చెప్పేది ఏంటో మీకు అర్థం కావట్లేదు అంటే, నేను మనిషిగా ఉన్నప్పుడు చూడలేని విషయాలు దేవుడిగా మారాక చూడగలుగుతున్నాను. అయితే నేను గ్రహించే విషయాలు ఈ మర్త్య పురుషులు కలలో కూడా ఊహించలేరు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మీరు ఊహించలేనంత అభివృద్ధి చెందాను. చివరికి నేను ఈ తెలివి తక్కువతనానికి ముగింపు పలకబోతున్నాను. ఇది ఒక పవిత్ర కార్యం అవబోతుంది. అన్ని దేశాలలో మనుషులు నిజమైన బాధ అంటే ఏంటో నేర్చుకుంటారు. భయం యుద్ధం పట్ల బలమైన విరక్తి కలిగిస్తుంది. వివాదాలు ఆగిపోతాయి. నేను చెప్పేది ఏమిటంటే, ఈ ప్రపంచం ఇంకా పరిపక్వత పొందుతూనే ఉంది. అది స్థిరత్వానికి మార్గమవుతుంది. బాధతో ఈ ప్రపంచం ఎదుగుతుంది. అది మమ్మల్ని బలవంతం చేసినట్లు ఈ ప్రపంచం తనంతట తానుగానే ఆలోచించి నడవగల శక్తిని పెంపొందించాలంటే దానికి దేవుడి సాయం కావాలి.